నువ్వు పిల్లంటే భయపడ్డావు చిన్నప్పుడు, ఆ భయపడ్డది ఏదైతే ఉందో భయంలో రికార్డ్ అయ్యి నీ జ్ఞాపకాల్లో ఉండిపోయి ఇప్పుడు పిల్లి లాంటి శబ్దాలు వచ్చినా, పిల్లి లాంటి వాసన వచ్చినా, పిల్లి బొమ్మ చూసినా మియ్యో మియ్యో పిల్లి, మిల్క్ షేక్ పిల్లి అయిపోతాం. చిన్నప్పుడు జరిగిన అదిగో బుచ్చుడు వచ్చేస్తున్నాడు అంటారు, నిద్రపుచ్చడానికి అలా అనకూడదు అంటారు. ఒకప్పుడు బుస్సీధర్ అని ఒకడు ఉన్నాడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో. వాడు పెద్ద గడ్డి ఉండి గంభీరంగా ఉండేవాడు. పిల్లలు నిద్రపోతే ఒరే బుస్సీ దొర వచ్చేస్తున్నాడు, బుస్సీ దొర, బుస్సోడు, బుచ్చోడు, బూచోడు వచ్చేస్తున్నాడు రా. ఇప్పటికీ బూచోడు అనే పదం బ్రెయిన్లో రికార్డ్ అయిపోతుంది. ఆ జ్ఞాపకం, అది భయం తాలూకా జ్ఞాపకం ఉండిపోయి ఇప్పుడు సోషల్ ఫోబియా కావచ్చు, లేదనుకుంటే ఎప్పుడో చిన్నప్పుడు గడ్డివాము తగలబడుతున్న స్మెల్ వచ్చిందనుకోండి, ఆ స్మెల్ ఎప్పుడు వచ్చిందంటే ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని భయపడుతుంది, వెంటిలేటర్లో ఎక్సలేటర్లు ఎక్కడం భయపడుతుంది, లిఫ్ట్లో ఎక్కాలంటే భయపడుతుంది, కుక్కలంటే భయపడతారు, మొక్కలంటే ఫ్లైట్లో క్లోజ్డ్ రూమ్లో ఉంటే భయపడతారు. ఆగ్రోఫోబియా, క్లాస్ట్రోఫోబియా, జూఫోబియా అంటే జంతువులు అంటే భయం, ఇన్ని భయాలు వచ్చేస్తాయి. చిన్నప్పుడు జరిగిన జ్ఞాపకం, భయం తాలూకు జ్ఞాపకం ఏదైతే ఉందో ఆనాటి స్విచ్, అప్పుడు రిమోట్ ఇప్పుడు కూడా పనిచేసి ఇప్పుడు కూడా భయం కారణం అవుతుంది. చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడడం, చిన్న చిన్న విషయాలు భయపడడం, చిన్న చిన్న విషయాలకి దేనికో దానికి లింక్ చూసుకోవడం. ఈరోజు శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, మంగళవారం డబ్బులు ఇవ్వకూడదు, మా అత్తగారు ముఖం చూస్తే ఒళ్ళుమంట, అత్తగారులు అందరూ ఎలాగో ఉంటారు, అత్త లేని కోడలు ఉత్తమరాడు ఓడమ్మో, కోడలు లేని అత్తలు గుణవంతురా. ఎప్పుడైతే అనుకునో దాన్ని పర్సెప్షన్ అంటాం, పారాడైమ్ అంటాం. వాళ్ళ అమ్మ కంటే మంచి అత్తగారిని కూడా అత్తగారు మంచిది కాదన్న దృష్టితోటి కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల అవుతుందంటే, చిన్నప్పుడు జరిగిన వీళ్ళు అత్తలకు అత్తలు, అత్తలకు అత్తలు, అత్తలకు అత్తలు జరిగిన అనుభవాలు ఏవైతే ఉన్నాయో అమిగ్డాలాలో దాంట్లో రికార్డ్ అయిపోయి, రికార్డ్ అయిన యొక్క భయం ఇప్పుడు అత్త అనే వర్డ్ వచ్చేటప్పటికి కోడళ్ళందరూ భయం పెడుతుంటారు. వాళ్ళు భయపెట్టడం మానేసి ఇప్పుడు కోడళ్ళు అత్తగారులు భయపెడుతున్నారు. ఎందుకు భయపెడుతున్నారు? Because record అవ్వడు. మీ అత్తగారు అంటే ఊరుకోకే ఇలాగ చిన్నప్పటి నుంచి గైడెన్స్ ఇస్తారు. నా దగ్గర కాదు నీ ఆటలు, మీ అత్తగారు వస్తుంది, మీ అత్తగారి దగ్గర ఆడు అంటే అత్తని భూతంగా మొదలుపెట్టాం. అమిగ్డాల ఎప్పుడు కూడా భయానికి ప్రతిరూపం కాబట్టి, భయం తాలూకు జ్ఞాపకాలు దాచుకుంటది కాబట్టి అటువంటి ఆలోచనలు కానీ, సెక్స్ అంటే కానీ, హెచ్ఐవి అంటే కానీ, హార్ట్ అటాక్ అంటే కానీ, జుట్టు ఊడిపోవడం అంటే కానీ, కళ్ళు లోతుపోయినా, బుగ్గలు పీకిపోయినా, ఎక్కువసార్లు యూరినల్స్కి వెళ్తే డయాబెటీస్ వచ్చేస్తుందేమో, ఇలా ఇన్ని రకాల భయాలు అమిగ్డాలా తీసేసుకుని దాచేసుకుని ఏ ఇన్సిడెంట్ అయినా సరే గూగుల్లో చూసేసి ఆ జబ్బులన్నీ మాకు వచ్చేసి ఇంటర్ప్రేట్ చేసేసుకుని పూర్తిగా రోగిష్టోలుగా మారిపోతున్నాం. అంత చరిత్ర ఉంది. భయం యొక్క జ్ఞాపకాలు దీంట్లో దాచుకుంటుంది. దాన్ని